ఈరోజు చనిపోవాలని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి, బ్రతుకు మీద విరక్తి కలుగుతున్న ప్రతి ఒక్కరికి, ఈ బ్రతుకంతా వ్యర్థమే అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి, నాకు ఎవరు ఏ విధమైన సహాయం చేయటం లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ ఎంతగా మనల్ని ఆదరిస్తుంది అంటే, ఈ లోకంలో నువ్వు ఒంటరి వాడమైనప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ శ్రమలో నువ్వు ఒక్కడవే లేవు. నీ శ్రమలలో నీతో పాటు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు అంటే ఆయన నీ పక్కన ఉన్నాడు అని అర్థము. ఆయన నీ పక్కన ఉన్నాడు అంటే ఆ శ్రమ ఎంత విస్తారమైనప్పటికీ ఆ శ్రమ నుండి నువ్వు తప్పించబడతావు అనే విషయాన్ని ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, అపోస్తలుడైన paul గారు కూడా ఒకనొక సందర్భంలో మేము బ్రతుకుతాము అన్న ఆశ కూడా మాకు లేదు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, అటువంటి భారముతో మేము కృంగిపోతున్నాము, అట్లా మాకు sramalu విస్తరించినాయి, అయినప్పటికీ మృతులను లేపు దేవుని యందే మేము నమ్మిక ఉంచాము. దేవుడు మమ్మల్ని తప్పించాడు, ఇక ముందు కూడా మమ్మల్ని తప్పిస్తాడని చక్కగా దేవుడి మీద ఎంత నమ్మకంతో ఆ మాట అంటున్నాడో ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, eliah నేమో శత్రువు మరణం రూపంలో వెంటాడుతుంది. jonah విషయంలో ఏమో తను అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు కాబట్టి ఇక దీనికన్నా మనం చచ్చిపోవటము మేలని అనుకుంటున్నాడు. అటువంటి పరిస్థితిలో jonah ఉన్నాడు. ఇక్కడ paul గారి విషయానికి వచ్చేసరికి అసలు మాకు బ్రతుకుతామనే ఆశ కూడా లేదు, ఎందుకంటే మా పరిస్థితి అలా ఉంది, అలా కృంగిపోయాము, అలా మా ఎడల sramalu విస్తరించినాయి, అయినప్పటికీ మేము దేవుడి మీద నమ్మకం ఉంచాము, దేవుడు మమ్మల్ని తప్పించాడు అని అంటున్నాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, eliah కు వచ్చిన శ్రమ వేరు, eliah కు వచ్చిన ప్రాణభయము వేరు. jonah కి తనకు తానుగా ప్రాణం మీద విరక్తి వచ్చేసింది, ఎందుకంటే నేను అనుకున్నది జరగలేదు, దేవుడు నాతో చెప్పింది చెప్పినట్టుగా చేయలేదు, ఇక దీనికన్నా చచ్చిపోవటం మేలు కదా అని దేవుడు కూడా మొరపెట్టుకుంటున్నాడు. జాగ్రత్తగా గమనించండి, ఎన్నోసార్లు నువ్వు చనిపోవటం మేలు అని నువ్వు అనుకుంటావు, ఎన్నోసార్లు ఈ బ్రతుకు కన్నా చచ్చిపోవటం మేలు అనుకుంటావు. ఈ భర్తతో కాపురం చేయటం కన్నా, ఇటువంటి భార్యతో కాపురం చేయటం కన్నా, ఇటువంటి బిడ్డలను పెంచటం కన్నా, జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, నీ యొక్క పరిస్థితిని బట్టి లేకపోతే నీ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, నువ్వు అనుభవిస్తున్న ఆ యొక్క భారము బట్టి, శ్రమను బట్టి నువ్వు నీ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ విధానమైన ఆలోచన నీకు వచ్చి ఉండొచ్చు. ఈ బ్రతుకు వ్యర్థము, ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి, దీనికన్నా చచ్చిపోవటం నయము అని అనిపించింది ఒకసారి. అటువంటి వారికి ఈరోజు దేవుడు మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఆయన వాక్యము నిన్ను ఆదరిస్తుంది, దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరిస్తుంది. జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరిస్తున్నప్పుడు, నిన్ను బలపరుస్తున్నప్పుడు, నీ పక్కన దేవుడు ఉన్నప్పుడు, నీ శ్రమలో తోడుగా దేవుడు నీకు ఉన్నప్పుడు, ఆ శ్రమ ఎంతటిదైనా, అది మరణకరమైన శ్రమ అయినా, వేదనకరమైన శ్రమ అయినా, పరిస్థితులను నిన్ను కృంగజేసే శ్రమ అయినా, అవమానకరమైన శ్రమ అయినా, వేదనకరమైన శ్రమ అయినా నువ్వు కృంగిపోవడం అవసరం లేదు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరిస్తున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం నిన్ను బలపరుస్తున్నప్పుడు నీవు తప్పనిసరిగా ఒక విషయాన్ని గ్రహించగలుగుతావు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు అనే గొప్ప విశ్వాసంతో నువ్వు దేవుడి వైపు చూసి బ్రతకటము నువ్వు నేర్చుకుంటే ఏ శ్రమ కూడా నిన్ను కృంగజేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు ఎవరో ఏదన్నారని వెంటనే చచ్చిపోవాలని అనిపించింది కొంతమందికి, అనుకున్నది జరగలేదని చచ్చిపోవాలనిపించింది కొంతమందికి, ఎంత ప్రయాసపడుతున్నా నా బ్రతుకు మారటం లేదు కాబట్టి ఈ బ్రతుకు కన్నా చచ్చిపోవటం మేలు అని అనిపించింది కొంతమందికి. కొంతమందికి మరణం వెంటాడుద్ది, శత్రువు రూపంలో, అనారోగ్య రూపంలో, ఏదో ఒక రూపంలో. అటువంటప్పుడు ఈ బతుకు కన్నా చచ్చిపోవటం నయం అనిపించింది. ఒక్కొక్కసారి చాలా మంది వారు అనుకున్నదల్లా జరగనప్పుడు వారికి విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపంలో వారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారికి తెలియదు. చనిపోవాలనుకునే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్తగా గమనించాలి ప్రియబిడ్డలారా. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, చనిపోవాలనే ఆలోచన నీకు వచ్చినట్లయితే, దేవునికి విరుద్ధమైన ఆలోచన నీకు ఏది వచ్చినా నువ్వు కృంగిపోకుండా, నీ శ్రమను బట్టి, నీ వేదనను బట్టి, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి, నీ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి, నీ యొక్క భర్తను బట్టి, నీ యొక్క భార్యను బట్టి, నీ యొక్క బిడ్డలను బట్టి, మరి ఏ విధానమైన శ్రమ నీ విషయంలో నిన్ను కృంగ చేయాలని చూసినా నువ్వు కృంగిపోకుండా ఉండాలి.
ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరిస్తుంది కాబట్టి. దేవుని యొక్క వాక్యము నువ్వు తెలుసుకుంటే, దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరిస్తే నువ్వు ఒక విషయాన్ని గ్రహించుకుంటావు. అదేంటంటే, ఈ శ్రమల్లో నేను ఒక్కడనే లేను, నాతో పాటు నాకు తోడుగా దేవుడు ఉన్నాడు. నాకు దేవుడు తోడుగా ఉంటే నాలో దేవుడు ఉన్నాడు. ఈ నాలో ఉన్న ఈ దేవుడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. కాబట్టి నేను ఈ శ్రమను జయించగలుగుతాను. అదే అపోస్తలుడు paul గారు అంటున్నాడు. జాగ్రత్తగా గమనించి, మేము బ్రతుకుతామని ఆశ మాకు లేదు, అయినప్పటికీ మేము మృతులను లేపు దేవుని యందే మేము విశ్వాసం ఉంచాము, మేము తప్పించబడ్డాము. ఇక ముందు కూడా ఎట్టి విధమైన శ్రమ వచ్చినప్పటికీ మేము తప్పించబడతామని విశ్వాసంతో ఆయన అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రసంగిలో మనం చూస్తే 2వ అధ్యాయంలో 17వ వచనంలోను, అదేవిధంగా ఆ ప్రసంగి గ్రంథమంతా మనం చదివితే అంతా వ్యర్థము, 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 సూర్యుడి కింద జరిగేది ప్రతిదీ వ్యర్థం అంటున్నాడు. కానీ చివరి అధ్యాయానికి వచ్చేసరికి దేవుడి యందు భయము భక్తి కలిగి జీవించటమే మానవుడికి మంచిది, అది శ్రేష్టమైనది అని అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి రోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరికి దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, అజ్ఞానంతో కూడిన, మూర్ఖత్వంతో కూడిన, సాతాను ప్రేరేపణతో కూడిన, వాక్యములకు విరుద్ధంతో కూడిన ఆలోచన నీకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు అమలు చేయకూడదు. దేవుని వైపు నువ్వు చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే సాతాను కొందరిని చనిపోవాలని ప్రేరేపణ చేస్తుంది, కొంతమందికి పరిస్థితులు అలా కలుగజేస్తాయి, కొంతమందికి శత్రు భయము, మరణ భయము వెంటాడుద్ది, కొంతమందికి మేము ఎప్పుడు ఏమి చేసినా మేము అనుకున్నది జరగటం లేదు, మేము అనుకున్న దానికి అంత విరుద్ధమే జరుగుతుంది, ఇక మేము బ్రతకటం waste అని అనుకుంటా ఉంటారు. జాగ్రత్తగా గమనించిన ప్రియ బిడ్డలారా, రోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు, నీకు ఎన్ని శ్రమలైనా రాని దేవుని యొక్క ఆత్మ నిన్ను ఆదరించినప్పుడు ఆ శ్రమలన్నింటినీ నువ్వు తట్టుకోగలుగుతావు, ఆ శ్రమలన్నింటినీ నువ్వు జయించగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ శ్రమల నుంచి తప్పించగలిగే దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచు.
అపోస్తలుడైన paul ఏ విధంగా జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, మృతులను లేపు దేవుని యందే గాని మా యందు మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదు మగుము అని నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించును, ఇక ముందును తప్పించును అని ఎంత గొప్ప నమ్మకంతో విశ్వాసంతో చెప్తున్నాడు చూడండి. కాబట్టి భక్తులను చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. దేవుడిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. eliah గొప్ప ప్రవక్త, జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, అటువంటి వాడే ఒకనొక సందర్భంలో మరణ భయంతో పారిపోయాడు. కానీ దేవదూత అతనికి ప్రత్యక్షమై అతడిని బలపరిచి దేవుని యొక్క చిత్తము వైపు నడిపించింది. జాగ్రత్తగా గమనించండి. అలాగే jonah ప్రవక్త, జగత్ ప్రవక్తలో చిన్న ప్రవక్త, అటువంటి వాడు జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, దేవుడు నాతో చెప్పినట్టు చేయలేదు, నేను అనుకున్నట్టు జరగలేదు, కాబట్టి ఇక నేను బ్రతుకుతాను కంటే చచ్చుట మేలని అనుకుంటున్నాడు. దేవుడికి మొరపెట్టుకుంటున్నాడు, నా ప్రాణం తీసేసుకొని. అప్పుడు దేవుడు jonah ప్రవక్తకి సొర చెట్టు ద్వారా అతనికి కళ్ళు తెరిపిస్తాడు. ఇక్కడ అపోస్తలుడైన paul అతని యొక్క ఆత్మీయ యాత్రలో ఎన్నో sramalu, ఎన్నో భారమైన పరిస్థితులు, కృంగదీసే పరిస్థితులు, బ్రతుకుతామనే ఆశ కూడా లేని పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితుల్లో జీవించినప్పటికీ దేవుడి మీద నమ్మకం ఉంచి, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, మృతులను లేపు దేవుడి మీదే వారు విశ్వాసం ఉంచారు కాబట్టి తప్పించబడ్డామని అంటున్నాడు. మేము మా మీద మేము నమ్మకం ఉంచుకోలేదు, దేవుడి మీద మేము నమ్మకం ఉంచామంటున్నాడు. ఎంత గొప్ప విశ్వాసం! మీకు ఆత్మీయ యాత్రలో ఎప్పుడైనా సాతాను ప్రేరేపణ బట్టి కానీ, కుటుంబ పరిస్థితులను బట్టి కానీ, భర్తను బట్టి కానీ, భార్యను బట్టి కానీ, బిడ్డలను బట్టి కానీ, ఆర్థిక ఇబ్బందులను బట్టి కానీ, ఇరుగు పొరుగు వారి యొక్క సూటిపోటు మాటలు బట్టి కానీ, సాతాను ప్రేరేపణ బట్టి కానీ, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కానీ చనిపోవాలన్న ఆలోచన నీకు వచ్చినట్లయితే ఒక్కసారి దేవుడి వైపు నువ్వు చూడు. ఆయన నిన్ను ఆదరిస్తాడు. నువ్వు ఎట్టి శ్రమలు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయన నీకు నీడగా ఉంటాడు, అండగా ఉంటాడు. ఆయన ఆత్మ నిన్ను బలపరుస్తూ వాటన్నిటిలో నుంచి నిన్ను తప్పిస్తూ గొప్ప సాక్షిగా నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.